కన్వీనర్ సిద్ధవీన్ మహేష్ అన్న గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా కార్యదర్శి కార్యాలయ సెక్రటరీ అయినటువంటి దివాకర్ అన్న గారు, విచ్చేసినటువంటి కార్యకర్త సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ దేశం లోపల భారతీయ జనతా పార్టీ, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, దాదాపు 50 సంవత్సరాల పైగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇటువంటి ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటి ఏదైతే ఒక అంశాన్ని తీసుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చిందో, ఇటువంటి అంశాన్ని తెచ్చేటువంటి దమ్ము, ధైర్యం, సత్తా కానీ మిగతా పార్టీలకు ఏది కూడా లేకుండే. కానీ ఈ దేశం లోపల నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అంటే దీని ద్వారా ఈ దేశానికి ఏం లాభం జరుగుతూ ఉంది? మరి ఇది ఈ యొక్క దేశం లోపల ఈ ఒకే ఎన్నిక నిర్వహిస్తే ఈ దేశం ఏ విధంగా ఉండబోతా ఉంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు ముందు చూపుతో ఈ యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ యొక్క అంశాన్ని తీసుకొని ఈ దేశం లోపల పార్లమెంట్ లోపల ఈ బిల్లును ప్రవేశపెట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల లోపల బిల్లును పాస్ చేసేటువంటి అవకాశంలో భాగంగా ఈ దేశంలో దేశవ్యాప్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఫస్ట్ ఈ యొక్క విషయాన్ని గుర్తించాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల రాష్ట్ర కార్యశాల కావచ్చు, జిల్లా కార్యశాలలు కావచ్చు, తర్వాత మండల కార్యశాలలు కావచ్చు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యశాలకి మనం అందరం కూడా ఈరోజు హాజరై రాబోయే రోజుల్లో మండల స్థాయిలో మనం ఈ యొక్క కార్యశాల నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన మన ఒక బీజేపీ కార్యకర్తగా మనం ఇది ఉండాలి. అంటే 1967లో ఈ యొక్క భారతదేశంలో జమిలీ ఎన్నికలు జరిగేవి. అంటే ఈ దేశం మొత్తం కూడా ఒకేసారి పార్లమెంట్ ఎన్నికలు జరిగేవి. కానీ 1970 వచ్చేసరికి కొన్ని రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తూ ఆ ప్రక్రియను రద్దు చేయడం జరిగింది. మళ్ళీ నరేంద్ర మోడీ గారు మన యొక్క శ్యామప్రసాద్ ముఖర్జీ చెప్పేవారు, ఈ యొక్క దేశం లోపల దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నై చలేగా అని చెప్పి. అంటే ఈ దేశం లోపల ఇద్దరు ప్రధానమంత్రులు రావచ్చు, రెండు విధానాలు ఈ దేశంలో ఉండొద్దు. కాబట్టి దానికి అనుగుణంగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఒక ఎవరు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఈ దేశం లోపల ఒకే ఎన్నిక ఒకే ఎలక్షన్ అని పెట్టారు. అంటే ఒకే ఎన్నిక ఒకే ఎలక్షన్ అంటే ఈ దేశం లోపల ఒకటేసారి ఎన్నికలు జరుగుతాయి. అంటే కింది స్థాయిలో ఉన్న వార్డు మెంబర్ నుండి దేశ ప్రధాని వరకు ఒకటేసారి ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల ఖర్చును, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక విధానాన్ని మనము ఎక్కువ మొత్తంలో ఈ ఖర్చులు కాకుండా అంటే దేశము అభివృద్ధి చెందుతుందని చెప్పి వారు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఈ దేశం లోపల ఒక్కసారి పార్లమెంట్ ఎన్నికలు, మరొకసారి అసెంబ్లీ ఎన్నికలు, మరొకసారి జెడ్పీటీసీ ఎన్నికలు, తర్వాత కౌన్సిలర్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు అని చెప్పి ఈ ఎన్నికల ద్వారా ఏమవుతుందంటే కోట్ల కొద్ది రూపాయలు వృధా అవుతా ఉన్నాయి. కాబట్టి అంతేకాకుండా అభివృద్ధికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎలక్షన్ కోడ్ దాదాపు ఒక నెల, 2 నెలలు వస్తుంది. దాని ద్వారా పనులు ఆగిపోతూ ఉన్నాయి, డబ్బులు ఖర్చు అవుతా ఉన్నాయి, ఒక పక్క అభివృద్ధి పనులు ఆగిపోతూ ఉన్నాయి. మరి ఒకటే ఎన్నిక నిర్వహిస్తే ఈ దేశం లోపల అందరూ కూడా వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి వరకు ఒకటే ఎన్నికలు నిర్వహిస్తే ఈ దేశం లోపల ఉన్నటువంటి ఆర్థిక విధానంలో దెబ్బ అంటే దివాలా తీయకుండా అనేక రకాలుగా మనము ముందుంటాం. ఈ రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచన, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక ద్వారా ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ గ్రామాలు అభివృద్ధి కావచ్చు, పట్టణాలు అభివృద్ధి కావచ్చు, జరుపుకోవడానికి తొందరగా వీలుంటుంది. గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు కూడా పనిచేయడానికి, సుపరిపాలన అందించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నిక అనేటువంటిది ఈ దేశంలో ఇటువంటి 370 ఆర్టికల్ కావచ్చు, ట్రిపుల్ తలాక్ కావచ్చు, అయోధ్య రామమందిరం కావచ్చు, ఒకే దేశం ఒకే ఎన్నిక, ఇటువంటి ఒక సంచలనాత్మకమైనటువంటి ఈ బిల్లులను తీసుకొచ్చి ఈ దేశాన్ని ముందు చూపుతో రాబోయే తరాలకు ఈ భారతదేశమే దిక్కు, ఈ భారతదేశంలోనే ఉండాలి పని, ప్రపంచ దేశాలకు విశ్వగురువుగా చూపెట్టినటువంటి ఉద్దేశంతో ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క అంశాన్ని తీసుకున్నారు. కాబట్టి మనం బీజేపీ కార్యకర్తలుగా మనం అందరం కూడా కింది స్థాయిలో ప్రజలకు వివరించాలి, ప్రజలకు చెప్పాలి, దీన్ని బలపరచాలి. ఈ దేశంలో ఆర్థిక విధానం బలపడాలి అంటే ఇది కంపల్సరీ అవసరమే, ఒకే దేశం ఒకే ఎన్నిక. కాబట్టి దాని విషయంలో మనందరం కూడా మనం ఈ యొక్క విషయాన్ని అవగాహన చేసుకొని కింది స్థాయి వరకు వెళ్ళేందుకు మనందరం కూడా కృషి చేయాలి. దీనికి సంబంధించి మండల అధ్యక్షులు వచ్చినటువంటి మండల అధ్యక్షులందరూ కూడా ఈ రెండు పేర్లు ఇవ్వాలి. అంటే మండల వైజ్గా కన్వీనర్, కో కన్వీనర్. ఈ యొక్క మన జిల్లా అధ్యక్షులు మాట్లాడిన తర్వాత ఈ యొక్క మీ మండల అధ్యక్షులు అందరూ కూడా రెండు రెండు పేర్లు ఇచ్చి వారిని కన్వీనర్గా, కో కన్వీనర్గా ఏర్పాటు చేసి మండల కార్యశాల ఎప్పుడు నిర్వహిస్తారు, దానికి సంబంధించినటువంటి గెస్టులు ఎవరెవరు వస్తారో జిల్లా అధ్యక్షులు ప్రకటిస్తారు. కాబట్టి మీరు దయచేసి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మనం ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.